హాయ్, చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చాను ఒక మంచి హర్రర్ స్టోరీతో. ఇప్పుడు చెప్పబోయే ఈ horror story నిజంగా ఒక యథార్థ సంఘటన. అతని పేరు కొండయ్య. అతని వయసు నలభై ఐదు సంవత్సరాలు. అతను వాళ్ళ గ్రామంలో చాలా పంటలు పండిస్తూ వ్యవసాయం చేస్తూ జీవించేవాడు. అతను రోజుగానే ఉదయం నుండి కష్టపడి పాపం సాయంత్రం వరకు తెగ కష్టపడిపోయి రాత్రి సమయంలో ఇంటికి వెళ్ళేవాడు. అతను ఆ సీజన్లో వరి పంటను వేయడం జరిగిందంట. ఆ వరి పంటకు నీళ్లు కట్టాలంటే అప్పట్లో కరెంటు ఒక అర్ధరాత్రి సమయంలో మాత్రమే వదిలేవాళ్ళంట. కాబట్టి ఆ కష్టకాలంలో అతడు వరి పంటకు నీళ్లు కట్టాలని చెప్పి అర్ధరాత్రి టైంలో, అనగా కరెంటు వచ్చే టైం, అప్పట్లో పన్నెండు గంటలకు అలా కరెంటు వదిలేవాళ్ళంట. ఆ టైంలో అతడు వరి పంటకు వాటర్ కోసం పన్నెండు గంటలకు లేచి అక్కడ వరి దగ్గర ఆ రోజు అక్కడే ఉంటూ అలా నీళ్లు పడతా ఉండేవాడు. అలాంటి సమయంలో అతడు ఏం చేశాడంటే, అది అసలే అమావాస్య. ఆ రోజు అమావాస్య కారణం చేత ఫుల్లుగా దట్టమైన ఆ కొండ ప్రాంతంలో అతను వ్యవసాయం చేస్తూ ఉన్నటువంటి పొలానికి వెళ్లే దారి అంతా నిశ్శబ్దంగా దట్టమైన అడవి లోపల ఉండేది. అతను ఆ పంట కోసం రాత్రి పగళ్ళు కష్టపడేవాడు. అందువల్ల కష్టం అంటే తెలుసు కానీ అతనికి భయం అంటే తెలియదు. అందువల్ల ఎవరూ తోడు లేకుండా ఒంటరిగా ఆ రాత్రి ఆ టార్చ్ లైట్ సహాయంతో అలా పైరుకు నీళ్లు పెట్టడానికి ఒంటరిగా ఒక చిన్న టార్చ్ లైట్ మాత్రమే ఉండేది. ఆ టార్చ్ లైట్ సహాయంతో అతను ఆ ప్రదేశానికి బయలుదేరాడు. అతను అనుకుంటూ వెళ్ళాడు, ఇంత చిమ్మ చీకటిగా ఉంది, ఈ రోజు అమావాస్య కాబట్టేమో అంటూ అనుకుంటూ మనసులో, ఏం కాదులే, ఏముంటాయి కింద ఉండే పురుగులు పాములు ఇలా ఉంటే చూసుకుంటూ వెళ్ళొచ్చులే, మన దగ్గర టార్చ్ ఉంది కదా అంటూ ధైర్యంగా తన మనసుకు చెప్పుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. అతని మనసులో ఒకవైపు భయంగానే ఉంది, కానీ ఏం చేద్దాం, కష్టకాలం, ఆ పంటే తనకి జీవనాధారం. ఒక్కడు నడుచుకుంటూ టార్చి సాయంతో వెళ్తున్నాడు. అలా వెళ్ళి అప్పట్లో ఆ పంట దగ్గర కింద జంతువులు తిరుగుతుంటానే కారణం చేత నాలుగు కొయ్యల సహాయంతో ఒక ఎత్తు ప్లేస్ లో ఒక మంచం లాగా తయారు చేసుకుని ఆ మంచం పైన ఉంటూ పక్షులు రాకుండా అడవి పందుల నుండి రక్షించుకోవడానికి అలా ఉపయోగించుకునేవాడు ఆ మంచని. అలా ఆ మంచం మీద కూర్చొని అలా చూస్తూ ఉన్నాడు. నీళ్ళ టైం అవుతుంది, కరెంట్ ఇంకా రాలేదే అంటూ వాచ్ సహాయంతో చూస్తూ ఉన్నాడు. వాచ్ లో టైం ఒంటి గంట అయింది. ఒంటి గంట అయింది టైము, ఇంకా కరెంట్ రాలేదే అంటూ పైకి చూస్తూ ఉన్నాడు. పైన ఏముంది, అమావాస్య రోజు కదా, మబ్బు తప్ప ఏమీ లేదు. ఆ చిమ్మ చీకట్లో అతనికి భయం అనిపించిందేమో, ఒక్కసారిగా చుట్టూ చూసుకున్నాడు. చుట్టూ చూసినా ఎక్కడే కూడా ఒక చిన్న వెలుతురు కూడా కనపడలేదు. అలాంటి చిమ్మ చీకటిలో ఆ గాలి, ఒకటే గాలి, అంటే ఆ గాలికి కూడా వరి పైరు అలా ఊగుతూ ఉందంట. ఆ వరి పైరు సౌండ్ కూడా అతన్ని భయపించేలా ఉందంట. సరే చూద్దాం అనేసి కూర్చున్నాడు. సరిగ్గా ఒంటి గంట ముప్పై నిమిషాలకి కరెంట్ వచ్చింది. మంచె దిగి వాటర్ వేసి ఇంకేముంది, ఆ టార్చ్ సాయంతో మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్దామనేసి చూసేసరికి సమయం సమయం మూడు గంటల యాభై నిమిషాలైందట. సరే మూడు గంటల యాభై నిమిషాలు అయింది కదా, ఇప్పుడు వెళ్ళాలి, ఇంటికి వెళ్ళి పండుకోవాలి అనేసి అతను హడావిడిగా మొత్తం అక్కడ ఉన్నటువంటి టార్చ్ లైట్ తీసుకుని అలాగే మోటార్ ఆఫ్ చేసి ఇంకా బయలుదేరాడు. దారి వెంట బయలుదేరుతూ వస్తూ ఉన్నాడు. సుమారు వాళ్ళ చేను దాటి వాళ్ళ చేను దాటి కొంత దూరం వచ్చేసరికి అక్కడ ఒక అమ్మాయి ఏడుస్తూ అలా నడుచుకుంటూ వెళ్తుందంట. ఒక చిన్న పాపను సంకలో పెట్టుకుని అలా ఏడుస్తూ వెళ్తుందంట. ఇతను ఆమెను చూసి, ఎవరు ఈమె ఈ టైంలో ఏడుస్తూ పిల్లోని పెట్టుకుని వెళ్తూ ఉన్నదే అంటూ ఆశ్చర్యంగా చూశాడు. సరే ఆడకూతురు కదా, ఒక్కటే కదా ఉండేది, పాపం ఆమెకు సహాయం చేద్దాము, మనకు తెలిసిన వాళ్ళే ఉంటారు కదా ఇక్కడ మ్యాక్సిమం అనేసి ఆయన వెళ్తున్న దారిలో ఆమె దగ్గర అట్లా ఆగేసి, ఏమ్మా మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకు ఈ టైంలో ఉన్నారు, ఇంత చీకటిలో ఏం చేస్తున్నారు ఇక్కడ అని అడిగాడు. ఏముంది, ఆమె కూడా ఇంట్లో మా ఆయన గొడవ పడడం వల్ల నేను అలిగి ఇంటికి పోవడానికి ఇక్కడికి వచ్చాను, ఈ దారిలో కొంత దూరం పోతే మెయిన్ రోడ్డు తగులుతుందంట కదా, అందుకోసం నడుచుకుంటూ వెళ్తున్నాను అని చెప్పిందంట. అతడు, ఎందుకమ్మా మీరు మీరు సమస్యలు పెట్టుకొని మధ్యలో చిన్న పిల్లాన్ని ఎందుకమ్మా ఇలా చేస్తారు మీరు, దయచేసి ఇంటికి పోండి అమ్మా అని చెప్పాడంట. కానీ ఆమె, ఇంటికైతే పోను, నేను నేను ఖచ్చితంగా మా అమ్మ ఇంటికే వెళ్తాను, ఖచ్చితంగా ఎంత దూరం ఉంది దారి చెప్పండి, లేదా నన్ను అక్కడ వదిలేయండి రోడ్డు మీద, నేనే వెళ్ళిపోతానండి అని చెప్పింది. ఈ కొండయ్య కొద్దిగా ఆలోచించాడు. ఈమె మా ఊర్లో ఎక్కడా లేదే, ఈ పక్క ఊర్లో కూడా లేదు, నేను ఎప్పుడు ఈమెను చూడలేదు, కానీ ఎందుకు ఈమె ఈ టైంలో ఇక్కడ ఉంది అనేటువంటి ఆలోచన అయితే వచ్చింది. కానీ చిన్న పాపను చూసిన సమయంలో అంత ఆలోచనను పక్కన పెట్టి, సరే ఏముంది, ఆడపిల్ల చిన్న పాప ఉంది, ఆ రోడ్డు వదులు వదిలేస్తే సరిపోతుంది, ప్రస్తుతం ఇక్కడ అడవి జంతువులు తిరుగుతూ ఉంటాయి, ఇంకొంత దూరంలో మెయిన్ రోడ్డు తగులుతుంది కదా, సరే వదిలేద్దాంలే అనుకుని కొండయ్య ఆమెను చూసి, సరేమ్మా మిమ్మల్ని రోడ్డు మీద వదిలేస్తానని చెప్పి ఆమెతో పాటు కొంత దూరం నడవడం మొదలుపెట్టాడు. మొదలు పెడుతూ నడుచుకుంటూ ముందుకు వచ్చారు. కొంత దూరం వరకు వచ్చేసరికి ఆమె గమ్ముగా ఉందట. ఏమ్మా గమ్ముగా ఉన్నావు, ఎందుకు సమస్యలు ఏమొచ్చాయి మీకు, నీ భర్తకు ఎందుకమ్మా అని అడిగాడట. అప్పుడు ఆమె, సమస్యలంటూ చాలా వచ్చాయండి, నన్ను మా అత్తగారు ఒకటేమైనా కొట్టేది, అందువల్ల అలిగి మా మొగుడితో కొట్లాడి వెళ్ళిపోతున్నానండి అని చెప్పిందట. ఇవన్నీ కూడా ప్రతి ఇంట్లో ఉండేటే కదమ్మా, అంత చిన్న విషయానికి వెళ్ళిపోవాలా అంటూ అతను సర్ది చెప్పాడట. కొండయ్య చెప్పిన మాటలకు ఆహా నాకు తెలుసులే అంటూ ఉందంట.
ఆ మాటలకు ఇతను ఏమనుకున్నాడంటే, కొండయ్య ఏందో ఈమె ఇలా మాట్లాడుతుంది, బహుశా అలిగిందేమో, నేను చెప్పిన మాటల్లో తప్పే ఉందబ్బా అనుకుంటూ సరే అని కొంత దూరం నడిచాడు. కొంత దూరం నడిచేసరికి ఆడకూతురు కదా, చిన్న పాపను ఎంతసేపు పట్టుకుంటుంది పాపం అనేసి, ఆ పాపనలా ఇలా ఇవ్వమ్మా, కాసేపు పట్టుకుంటాను నేను, నడుచుకుంటూ రమ్మా అని అడిగాడట. అప్పుడు ఆమె ఏమన్నదంటే, పాపనా నేను ఇవ్వను, ఉండని ఇక్కడే, నేను మోసుకుంటూ వస్తాలే, నేను తీసుకుని నేను మొయ్యలేనా అన్నదట. అప్పుడు కొండయ్య, అబ్బా ఏమ్మా ఆ రొంత దూరం తెస్తాను కదా, నీకెందుకు అంత బరువు, చాలా సేపు నుండి ఎత్తుకొని ఉండవు కదా అన్నాడట. ఏమొద్దులే అన్నదంట. అప్పుడు కొండయ్య, ఏమో మోస్తే ఏమవుతుంది, నీకే బరువు అని కదా చెప్పాను అనుకుంటూ అతని చేత్తో ఆ చిన్న పాపను కాలిని అలా టచ్ చేశాడట. ఇంకేముంది, కొండయ్య ఏదో మామూలుగా టచ్ చేశాడు ఆ చిన్న పాప కాలును, ముద్దుగా ఉండడం వల్ల. కానీ కొండయ్యకు చాలా భయం వేసింది. ఎందుకో తెలుసా? ఆ చిన్న కాలును టచ్ చేయడం వల్ల అక్కడ మెత్తగా ఆ కాలు తగిలింది. మన చిన్న పాపలు ఉన్నట్లుగా కాకుండా ఆ కాలు ఒక మెత్తటి ముద్దలాగా, అంటే ఎముకలు లేకుండా జస్ట్ ఒక స్కిన్ మాదిరిగా తగిలింది. అప్పుడు కొండయ్య అర్థం కాలేదు, ఏంది ఇలా ఉంది అంటూ కొద్దిగా ఆమె కాళ్ళ దిక్కు చూడడం మొదలుపెట్టాడు. ఇంకేముంది, ఆమె రెండు కాళ్ళు వెనక్కి ఉన్నాయి. మామూలు మనుషుల కంటే భిన్నంగా రెండు కాళ్ళు వెనక్కి ఉండడం చూశాడు. ఇంకేముంది, కొండయ్య గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. ఇంకా అర్థమైపోయింది కొండయ్యకు, ఒరే ఇది ఖచ్చితంగా మనిషి అయితే కదరా, ఊర్లో చెప్పినట్టుగా ఈ కొండ ప్రాంతంలో ఖచ్చితంగా దయ్యం అయితే ఉందిరా, ఈ దయ్యమేరా అనుకున్నాడు. ఆ షాక్ లో అతను ఏం మాట్లాడుతున్నాడో అతనికి అర్థం కావడం లేదు. ఆమె అయితే మాటలు కంటిన్యూ చేస్తుంది. మీరు ఎందుకు ఇక్కడ వచ్చారు, మీరు రోజు వస్తారా అని అడుగుతా ఉందంట. కానీ కొండయ్య ఇంకా సమాధానం ఏం చెప్తాడో అసలు నిజం తెలిసిపోయింది. అందుకు కొండయ్య, ఏం లేదమ్మా, నేను ఎప్పుడో ఒకసారి వస్తాను ఇట, రోజైతే రానమ్మా అంటూ చెప్పడం మొదలుపెట్టాడు. లేదమ్మా నేను రాను, ఇంకా రాలేనేమో అనుకుంటున్నాను కూడా అని అన్నాడంట. ఎందుకంటే కొండయ్యకు అర్థమైపోయింది. ఇంకా అలా కొండయ్య వాళ్ళను ముందు పంపిస్తూ పంపిస్తూ కొద్దిగా వెనుక్కు వెనుక్కు రావడం మొదలుపెట్టాడు. ఆమె కూడా మౌనంగా వస్తున్నారులే వెనుక అనుకుంటూ అలా వెళ్తూ ఉంది. ఇంకేముంది, దారిలో రెండు అమడబావులు ఉండేటి అంట ఆ ప్రదేశంలో. కరెక్ట్గా ఆ అమడబావుల దగ్గరికి వచ్చేసరికి ఇంకా కొండయ్యను చంపేయాలనేసి ఆ అమ్మాయి, అంటే ఆ అమ్మాయే కదా దయ్యము, అందుకు ఆ అమ్మాయి వెనక్కి చూసిందంట తిరిగి. ఇంకేముంది, కొండయ్య పరారైపోయాడు, ఎప్పుడో పారిపోయాడు. ఆ పారిపోవడం చూసిన ఈ దయ్యము, ఒరే నా కొడక తప్పించుకున్నావు కదరా నువ్వు, నువ్వు దొరికితే ఈరోజు చంపేసేవాణ్ణిరా అంటూ గట్టిగా అరుస్తూ ఎగిరి బావిలోకి దూకిందట. ఆ బావిలో దూకిన సౌండ్ కొండయ్య చెవిలో ఒకటేమైనా ప్రతిధ్వనించి రెండు రోజుల వరకు నిద్ర లేదు, తిండి లేదు అంటూ ఊరిలో గ్రామస్తులందరితో చెప్పాడు. అప్పుడు గ్రామస్తులు చెప్పారంట, కొండయ్య, నేను ముందుగానే చెప్పాము కదరా, నువ్వు అర్ధరాత్రిలో వెళ్తూ ఉంటావు తప్పదు, కానీ తోడు తీసుకొని పోవాలి కదరా, ఇక్కడ దయ్యాలు ఉన్నాయి అమడబావుల దగ్గర అని చెప్పాము కదరా అంటూ ప్రతి ఒక్కరూ కూడా చెప్పారట. ఇలా మొదటిసారిగా ఆ ఊర్లో దయ్యాల గురించి తెలుసుకోవడం జరిగింది. ప్రత్యక్షంగా చూడటం కూడా ఆ కొండయ్య వల్లే జరిగిందట. ఆ గ్రామంలో ఉండేటువంటి ప్రజలంతా కూడా అప్పటి నుండి దయ్యాలను నమ్మడం మొదలుపెట్టారు. ఎందుకంటే కల్లారా చూసిన వ్యక్తే చెప్పడం వల్ల అప్పటి వరకు పుకార్లుగా ఉన్నటువంటి ఆ ఊర్లో ఈ సంఘటన ఖచ్చితంగా దయ్యాలు ఉన్నాయని నిర్ధారించడం జరిగింది. మరి చూశారు కదా, ఇలాంటి సంఘటనలు ఎన్నో మరి ఎన్నో జరిగి ఉంటాయి మీ గ్రామంలో కూడా. మరి అలాంటి సంఘటన ఏమైనా మీ ఊర్లో జరిగి ఉంటే తప్పకుండా ఈ వీడియో కింద మెన్షన్ చేయండి. Thank you very much.